నెట్ఫ్లిక్స్లో ప్రజాదరణ పొందిన మాన్స్టర్ ఆంథాలజీ వెబ్ సిరీస్ నాలుగో సీజన్కు సిద్ధమవుతోంది. ఈ సీజన్ Lizzie Borden హత్యల చుట్టూ తిరుగుతుందని తెలుస్తోంది. మూడవ సీజన్కు అభిమానులు ఎదురు చూస్తున్న సమయంలోనే ఈ వార్త బయటకు వచ్చింది. నెట్‌ఫ్లిక్స్ ఆంథాలజీ వెబ్ సిరీస్ మాన్స్టర్కు స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంది. ఈ వెబ్ సిరీస్ నుంచి ఇప్పటివరకు వచ్చిన రెండు సీజన్లు సూపర్ డూపర్ హిట్లుగా నిలిచాయి. రియల్ క్రైమ్ స్టోరీస్లను బేస్ చేసుకుని ఈ సీజన్లు రూపొందించారు. ప్రస్తుతం మూడో సీజన్ రెడీ అవుతోంది. ఈ క్రమంలోనే మాన్స్టర్ వెబ్ సిరీస్ నాలుగో సీజన్ ఉంటుందనే విషయానికి హాట్ టాపిక్గా మారింది. Ryan Murphy anthology series Monster నాలుగో సీజన్కు నిర్మాతలు అంగీకరించినట్లు తెలుస్తోంది. ఈ నెట్‌ఫ్లిక్స్ సిరీస్ మూడవ సీజన్ కోసం అభిమానులు ఎదురుచూస్తున్న సమయంలోనే ఈ పరిణామం చోటు చేసుకుంది. వైరిటీ నివేదిక ప్రకారం, Lizzie Borden హత్యలు మాన్స్టర్ ఆంథాలజీ సిరీస్లో నాలుగవ సీజన్గా ఉంటాయి. ఈ కథ Lizzie Borden, ఆమెపై డబుల్ మర్డర్ ఆరోపణల చుట్టూ సాగుతుందని తెలుస్తోంది. పద్దెనిమిది వందల తొంభై రెండులో అమెరికాలోని మాసాచుసెట్స్లో తన తండ్రి, పినతల్లిని Lizzie Borden హత్య చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. కానీ ఆమెను నిర్దోషిగా కోర్టు ప్రకటించింది. అయినప్పటికీ ఆమె చనిపోయేంతవరకూ ఆ హత్యలు తనే చేసిందనే అనుమానాలు మాత్రం వ్యక్తమయ్యాయి. ఇప్పటికే Lizzie Borden కథతో రెండు సినిమాలు వచ్చాయి. Lizzie Borden Took an Axe, the Lizzie Borden Chronicles box office దగ్గర సత్తాచాటాయి. నెట్‌ఫ్లిక్స్ O T T crime thriller web series Monster మూడో సీజన్ ఇప్పుడు తెరకెక్కుతోంది. రెండువేల ఇరవై ఐదు చివర్లో ఇది ఓటీటీ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. మాన్స్టర్, the original మాన్స్టర్ పేరుతో ఈ మూడో సీజన్ రాబోతోంది. ఇందులో సీరియల్ కిల్లర్ ఎడ్ గీన్ స్టోరీని చూపించబోతున్నారు. ఈ అమెరికన్ క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో first season Dahmer Monster, the Jeffrey Dahmer story రెండువేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఒకటిన రిలీజైంది. Monsters, the Lyle and Erik Menendez story season రెండు రెండువేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పంతొమ్మిదిన ఓటీటీలోకి వచ్చింది. మాన్స్టర్ వెబ్ సిరీస్కు రికార్డు వ్యూస్ దక్కాయి. ఫస్ట్ సీజన్ నెట్ఫ్లిక్స్లో అత్యధిక మంది చూసిన రెండో ఇంగ్లీష్ సిరీస్గా నిలిచింది. అరవై రోజుల్లోనే ఈ సీజన్ వంద కోట్ల వ్యూస్ దాటేసింది. రెండో సీజన్ కూడా ఇదే రేంజ్లో అదరగొట్టింది. రిలీజైన నాలుగు రోజుల్లోనే ఒక కోటి ఇరవై మూడు లక్షల వ్యూస్ దక్కించుకుంది. అత్యధిక వీక్షణలతో విజయం సాధించిన మాన్స్టర్ వెబ్ సిరీస్ నాలుగో సీజన్తో మరింత ఆసక్తికరంగా మారనుంది. రియల్ క్రైమ్ స్టోరీల ఆధారంగా రూపొందుతున్న ఈ సిరీస్కు అభిమానుల నుంచి మంచి ఆదరణ లభించడం ఖాయం.